జై సాయిరామ్ అందరికీ.
నడచడం మామూలు కాదు.
చూడండి ఫ్రెండ్స్, మాకు ఇచ్చిన పెద్ద రూమ్ అనమాట పుట్టపర్తిలో. మేమైతే చాలా బాగా సేవా కార్యక్రమానికి వచ్చాము.
ఇలా నడచడం అది కష్టం కాదు.
మేమైతే కొంతమందికి చూ చూసారు కదా, బ్యాగులు పట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. వారికైతే ఇంకొక రూము అదనంగా ప్రిపేర్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మేమైతే ఇప్పుడు మాకైతే ఇంకా వేరే రూమ్ ఇంకా కనెక్ట్ చేయలేదు.
ఆడవాళ్ళకి బాగా విశ్వాసం వేస్తుంది.
కనెక్ట్ చేసిన తర్వాత నేనైతే ఆ రూమ్కి వెళ్ళి మీకైతే లైవ్ వీడియో చూపిస్తాను అనమాట. చాలా అయితే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు మీకు కెమెరా పెట్టి చూపిస్తాను. ఫ్యాన్లు కూడా ఒక్కొక్కటి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి. మాకైతే మా బ్యాగ్ నాకు అనిపిస్తుంది కదా, అది ఎంట్రన్స్ అనమాట. ఇదైతే చాలా విశాలంగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ అన్ని ఫుడ్ అయితే చాలా అవైలబుల్గా ఉంది.
ఏటా ఆన్ చేయలేదు.
మనకి చాలా మంచిగా రూలింగ్స్ అన్నీ చాలా బాగుంది, చాలా పద్ధతిగా ఉందన్నమాట.
అర్థమైంది.
అందరూ డిగ్నిటీగా వైట్ షర్ట్లు, వైట్ అన్నీ అనమాట. నాకైతే చాలా, నేను ఎప్పుడూ ఇలాంటిది ఫేస్ చేయలేదు కూడా, ఇలాంటి జనానికి చూడలేదు కూడా.
లేదు.
ఏదో జాతరలో వస్తే అప్పుడు చూడడం తప్ప నేనైతే ఎప్పుడు చూడలేదు.
పైన అదే పైన చూడండి.
చాలా అయితే చాలా బాగా నచ్చింది అనమాట నాకైతే.
నాన్న
చూడండి, నేను ఇప్పుడు మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను.
నాన్న రా వరకల్ నాన్న.
ఓకేనా ఫ్రెండ్స్, మీరు చూడవచ్చు.
ఉన్నారు మీ మామ. ఆ. నాన్న మన ఇద్దరం చెట్టు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది అనమాట నా యొక్క పుట్టపర్తి యాత్ర. మీకు రూమ్ మొత్తం చూపిస్తాను చూడండి.
ఆ,
మా మా అమ్మ మా ఊరి లేడీస్ కూడా ముందునే ఉన్నారనమాట.
ఏడు లేదు రా డాడీ. నాకు లేదు
చూసారు కదా, ఇదిగో అది ఎంట్రన్స్ అనమాట.
చూడలేదు.
కొన్ని కొన్ని ఏరియాల్లో వీడియో చేయడం అవ్వట్లేదు, దాని కారణంగా మనమైతే అన్నీ చూపించలేకపోయాము.
ఇద్దరు. హలో
మనకు మరి ఎక్కడ రావడం నేను సెకండ్ సారి, కానీ మనకైతే తెలియదు ఎక్కడ వీడియో.
హలో.
కొన్ని దగ్గరే అయితే నాన్ వీడియో తీయకూడదని బోర్డు అయితే ఎలాగ చేసి ఉన్నారనమాట. చూసారు కదా, చాలా మంచిగా ఉంది. ఇంకొకటి చూపిస్తారండి అన్నీ అనమాట. ఛార్జింగ్ పెట్టే అన్నీ కూడా అవైలబుల్గా కండక్ట్ చేశారనమాట. చూడండి ఫ్రెండ్స్, చూడండి. మీరు కింద కామెంట్స్ చేయొచ్చు, నేను ఆ విధంగా ఫాలో అవుతాను అనమాట. గైస్, ఇగో ఇక్కడ నుంచి ఇటు లేడీస్ ఉంటారు, ఇక్కడ నుంచి ఇటు జెంట్స్ అనమాట. అది ఎంట్రన్స్ ప్లేసు. మా వాళ్ళు అయితే కొంతమంది రెస్ట్ తీసుకున్నారు. ముందున మీకు అన్నీ చూపిస్తాను. అవి రెస్ట్ అంటే బాత్రూములు అన్నీ కూడా చాలా మంచిగా నీట్గా కట్టారనమాట. నాకైతే చాలా బాగుంది. చూసారు కదా, ఇదన్నమాట ఫ్రెండ్స్. చూడండి ఫ్యాన్లు చూపిస్తాను. చూసారు కదా, చిన్న చిన్న కర్రపుల్లలా ఉన్నాయి, అవి ఫ్యాన్లు అనమాట. ఇదిగో ఇంటీరియర్ డిజైన్ అంటే ఇలా ఉంది ఫ్యాను. ఆ ముందున్న ఒక ఫ్యాను, అది ఎంట్రన్స్ అనమాట. రెండు గుమ్మాలు ఇచ్చారు, అయినా ఒక గేట్ నుంచి తీస్తున్నారు. సరే కదా, ఇక్కడ నుంచి ఇంచుమించు ఒక ఉంటే అర ఎకరం దాకా ఉంటాయన్నమాట ఈ రూమ్ మొత్తం కలిసి. సరే కదా, శివారు దాకా ఉంది. గైస్ చూడండి, చాలా బాగుంది. మాకైతే తీసుకొని వచ్చిన సాయిరామ్ మాకు కనెక్ట్ చేసి మళ్ళీ తీసుకెళ్ళిపోతారనమాట.
వీడియో కాల్స్
మా మాతో పాటు వచ్చిన లేడీస్ అందరూ టక్ టిక్గా మేకప్ వేసుకొని రెడీ అయిపోయారనమాట.
వీడియో కాల్స్ కాల్ చేసినప్పుడు బిజీగా ఉంటే బిజీగా ఉంటే ఎవరితో మాట్లాడుతూ ఉంటారు.
అండి ఫ్రెండ్స్, మా రూమ్ యొక్క విధానం అనమాట.
అదే మరి మాట్లాడుకుంటూ కూడా ఎత్తవచ్చు.
మంచిగా బ్లడ్ క్లాత్ కూడా వేసారనమాట, బెడ్ బెడ్ షీట్స్.
మాట్లాడుతూ కూడా ఎత్తవచ్చు.
ఇక్కడ చూసారు కదా, ఇదంతా కాలు ఓపెన్ ప్లేస్, ఇదంతా బెడ్లేసి ఇచ్చారనమాట.
వీడియో కాల్స్ కూడా కోపం మాట్లాడవచ్చు కదా మాట్లాడాలి.
చూడండి, ఇది మా పెద్దని అనమాట. మొత్తం స్నానానికి వెళ్ళి వచ్చేసారు. చూడండి, అది మా అక్కగారు.
చేశారు కదా. నార్మల్ కాల్స్ అవ్వాలి.
బ్రో స్నానం అయిపోయిందా?
ఓ సూపర్ తమ్ముడు, అయిపోయింది తమ్ముడు.
Okay, very good.
చేసేస్తావా నీకు? ఏడు తమ్ముడు, నాకు అడుగుతాను నువ్వు కాళ్ళకి లోపల మస్తు స్నానం చేస్తే.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదనమాట మా యొక్క పుట్టపర్తి యాత్రకు ఇచ్చిన రూమ్ అనమాట. మీకు ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్స్ కామెంట్ చేయండి. అక్కడ మరి కామెంట్స్ చేయలేదు. ప్రవీణ్ ఎక్కడు ఉంది లైవ్ అని అంటున్నారు. పుట్టపర్తి అనమాట. పుట్టపర్తి ఏ ప్రవీణ్, హాయ్ ప్రవీణ్, ఎక్కడు నుంచి లైవ్ అని అంటున్నారు. నేను తమ్నేల్లో మెన్షన్ చేశాను అనమాట. ఇది పుట్టపర్తి అనమాట. పుట్టపర్తిలో మాకు ఇచ్చిన రూమ్ అనమాట ఇది. ఇది చూసారు కదా, మన గిరిజన పర్తి యాత్ర అని ఉందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ యొక్క ఇచ్చిన ప్రాణాలు అనమాట. మేము సుమారుగా ఒక ముప్పై మంది వచ్చామన్నమాట. చూడండి,
రెడీ.
నాకు కొద్దిగా మౌతలేదు, నాయిస్ ఎక్కువ వినిపించి ఉండవచ్చు, క్షమించండి. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా. ఓకే ప్రవీణ్ గారు, చెప్పాను కదా, ఇది పుట్టపర్తి అనమాట, అనంతపురం డిస్టిక్ పుట్టపర్తి. ఇక్కడ చాలామంది వస్తున్నారు, చాలా అయితే చాలా విదేశాల నుంచి కూడా ఇక్కడ తరలి వస్తున్నారు అనమాట భక్తులు. వాళ్ళకి అందరికీ చూపించలేకపోవచ్చు నేను, బట్ ఏంటంటే మేము ఉండే రూమ్ ఒకసారి చూపిద్దాం అనుకుని లైవ్ చేయడం జరిగింది. ప్రవీణ్ గారు, నేను తమ్నెల్లో మెన్షన్ చేశాను, ఒకసారి పోస్ట్ చేసిన తర్వాత చూడవచ్చు. ఓకే గైస్, మరి బాయ్. మా రూమ్ చూసారు కదా, ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.